Hi friends, welcome to my channel. పరిశ్రమ శాఖ నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా Permanent Jobs అనమాట, ఆఫీసర్ లెవెల్ పోస్టులు. అండ్ దీనికి శాలరీ మీకు 11 lakh per annum ఉంటుంది. అండ్ దీనికి ఎటువంటి గేట్ స్కోర్ అవసరం లేదు అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే celindia.co.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ పైన అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. కెరీర్స్ దగ్గర క్లిక్ చేస్తే మీకు రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ యాక్టివ్ అడ్వర్టైజ్మెంట్ అని క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సెంట్రల్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది గవర్నమెంట్ ఎంటర్ప్రైజెస్ లిమిటెడే. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఇచ్చారు, క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే మేనేజర్, సీనియర్ మేనేజర్ అనమాట, హెచ్ఆర్ పొజిషన్. అందులో గ్రేడ్ అనేది E4 are E3 అని మెన్షన్ చేస్తున్నారు. పోస్టులు రెండు ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీ వాళ్ళకి అలాట్ చేశారనమాట. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయంటే candidate shall be responsible for recruitment, industrial relations, man power planning, training and development, establishment, legal and welfare matters. HR work ఏముంటుందో అవన్నీ కూడా చేయాలండి. అది సీనియర్ లెవెల్లో అనమాట. క్వాలిఫికేషన్ ఏంటంటే the candidate should be a graduate along with MBA. Compulsory మీరు గ్రాడ్యుయేషన్ చేసి ఎంబీఏ కానీ పీజీపీ, పీజీడిఎం చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ మీకు అది లేదు అనుకోండి, equivalent qualification 2 years degree or diploma in labour welfare ఉంటుంది కదా, లేదంటే ఇండస్ట్రియల్ రిలేషన్స్, లేదంటే సోషల్ వర్క్, ఈ విధంగా కోర్స్ చేసినా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. విత్ మినిమం 55% మార్క్స్ అయితే రావాలన్నమాట ఏ సబ్జెక్ట్ అయినా కూడా. అదేవిధంగా వీళ్ళకి మినిమం 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలండి సేమ్ ఫీల్డ్లో. అండ్ మీకు డిగ్రీ లా చేసిన వాళ్ళైతే కనుక 9 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. అదేవిధంగా next assistant technical manager microwave, grade E2 అంటున్నారు. పోస్టులు రెండు ఉన్నాయి, 1 అన్రిజర్వ్డ్, 1 ఓబీసీ వాళ్ళకి అలాట్ చేశారు. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది మీరు జాబ్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ మీరు చెక్ చేసుకోండి. అండ్ దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి మీకు బీఈ ఆర్ బీటెక్ అనేది ఉండాలి. అది కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఈసీఈలో ఎలిజిబుల్ అవుతారు. మినిమం 55% అయితే రావాలన్నమాట మీకు. అండ్ దీంతో పాటు మీకు మినిమం 6 ఇయర్స్ అనేది పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి, సేమ్ అదే ఫీల్డ్లో కావాలన్నమాట.
సో వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారండి. పిహెచ్డి చేసినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. పిహెచ్డి చేసుంటే కనుక మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. Next post assistant manager, assistant technical manager SPD grade E2 పోస్టులు 3 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఓబీసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉందన్నమాట. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏం వర్క్ ఉంటుందనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే BE BTech in electronics or electronics and communication or electronics and telecommunication or electronics and instrumentation. So engineering అనేది మీరు ఈసీఈ ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్లో కంప్లీట్ చేసి 55% అగ్రిగేట్తో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. విత్ మినిమం 6 years experience అనేది కావాలన్నమాట. సేమ్ ఫీల్డ్లో డిజైనింగ్ కానీ, టెస్టింగ్ కానీ, సిమ్యులేషన్ ఆఫ్ ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఈ విధంగా. నెక్స్ట్ మనకి డెప్యూటీ ఇంజనీర్ మైక్రోవేవ్ అనమాట. గ్రేడ్ E1 కిందకు వస్తుందండి. పోస్టులు 2 ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి ఒకటి, అన్రిజర్వ్డ్ ఒకటి. అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది కాబట్టి జనరల్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ చెక్ చేసుకోండి. మీకు దీనికి educational qualification BE or BTech in electronics or electronics and communication or electronics and telecommunication, same ఈసీఈకి సంబంధించిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు అండ్ మినిమం 2 years అనేది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, మైక్రోవేవ్ కాంపోనెంట్స్ కానీ design and development industrial experience ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఎంఈ ఎంటెక్ ఉన్నా కూడా మీరు ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. వితౌట్ ఎక్స్పీరియన్స్ ఎంటెక్ ఉన్నా కూడా రిలవెంట్ ఫీల్డ్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. Next deputy engineer grade E1 అండి. దీనికి కూడా మీకు 2 years experience కావాలి, బీటెక్ మెకానికల్ చేసి ఉండాలి 55% మార్క్స్తో. నెక్స్ట్ డెప్యూటీ ఇంజనీర్ సివిల్, ఇది కూడా గ్రేడ్ E1 unreserved ఉంది కాబట్టి అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి బీఈ బీటెక్ అనేది సివిల్లో చేసి ఉండాలి, 55 మార్క్స్ రావాలి, 55% రావాలి అండ్ మినిమం 2 years experience అనేది ఉండాలన్నమాట సివిల్లో. Next deputy engineer on contract basis, ఈ పోస్ట్ మాత్రం కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. దీనికి కూడా మీరు బీఈ బీటెక్ ఎలక్ట్రానిక్స్కి రిలేటెడ్గా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అండ్ 55% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. మినిమం 2 years experience అయితే రెలవెంట్ ఫీల్డ్లో ఉండాలండి. Next deputy engineer on contract basis, ఇది ఐటీలో డెప్యూటీ ఇంజనీర్, ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్ అనమాట. దీనికి BE BTech computer science 55% aggregate ఉన్న వాళ్ళు, మినిమం 2 years experience ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Next deputy engineer MED on contract base, ఇది కాంట్రాక్ట్ బేసిస్. దీనికి BE BTech metallurgy or material science or ceramic engineer with 55% plus 2 years experience ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంటెక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా సేమ్ ఫీల్డ్స్, వాళ్ళు మీకు ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేకుండా అప్లై చేసుకోవచ్చు అనమాట.
అదేవిధంగా 11 గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ మెకానికల్, ఇది కాంట్రాక్ట్ బేసిస్ అండి. దీనికి బీఈ బీటెక్ ఎంటెక్ చేసి ఉండాలి. బీఈ బీటెక్ మెకానికల్ 55%తో చేసి ఉండాలన్నమాట. వీళ్ళు should have knowledge of component AutoCAD, SolidWorks design అనేది తెలిసి ఉండాలి, వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా next graduate engineer trainee metallurgy or material science or ceramic, వీళ్ళు కూడా కాంట్రాక్ట్ బేసిసే. దీనికి కూడా బీఈ బీటెక్ అనేది రిలవెంట్ ఫీల్డ్లో మీకు 55% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. Next graduate engineer trainee ECE, ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్. దీనికి కూడా బీఈ బీటెక్ అనేది ఈసీఈలో చేసి 55% అగ్రిగేట్ వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారండి. కొన్ని 3 పోస్టులు మాత్రం కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే. అండ్ మీకు రిలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ కావాలి. కొన్ని ఎంటెక్ చేసిన వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి మీరు క్లియర్గా చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. పే స్కేల్ కూడా మీకు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనకి డెప్యూటీ మేనేజర్ అయితే కనుక మీకు 11 lakhs per annum ఉంటుందండి. సీనియర్ మేనేజర్ అయితే 18.997 lakhs. ఈ విధంగా చెక్ చేసుకోవాలి మీరు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ కూడా ఈచ్ పొజిషన్ని బట్టి ఇస్తున్నారు. మినిమం మీకు 30 ఇయర్స్, 18 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు డెప్యూటీ ఇంజనీర్కి. అదేవిధంగా సీనియర్ ఇంజనీర్ 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ ఉంది కదా, కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవాలి. అది మే 31 వరకు అనమాట. Consolidated pay first year 35,000 and second year 40,000 ఇస్తున్నారు. సో ఈ విధంగా ఉంటుంది. మీకు 2 ఇయర్స్ అనేది ఉంటుందన్నమాట కాంట్రాక్ట్. ఆ 2 ఇయర్స్లో మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా మిమ్మల్ని తీసుకుంటారండి. అండ్ దీనికి లాస్ట్ డేట్, అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 12th July వరకు కూడా టైం ఉంది. సో ఆలోపు మనం పంపించాలన్నమాట. ఇది మనం ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో అప్లై చేయాలి. అండ్ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ ఇచ్చారు మనకి. దీని కంటిన్యూషన్ ఫార్మాట్ ఉంటుంది అప్లికేషన్. అది తీసుకొని మీరు ప్రింట్ తీసుకొని దాంతోపాటు మీకు ఏమేమి పెట్టాలి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. Self attested copies of all degree and experience certificates అన్నారు కదా. సో అవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి దీంతో పాటు పెట్టాలి. దాంతోపాటు అదేవిధంగా మీరు డీడీ అనేది తీయాలన్నమాట. 500 rupees in favour of Central Electronics Limited payable at Ghaziabad అన్నారు. సో వీళ్ళ పేరుతో డీడీ తీసి పంపించాలన్నమాట. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా అవసరం లేదు కాబట్టి వాళ్ళు ఇలాంటి డీడీ కూడా తీయాల్సిన అవసరం లేదు. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. ఇది ప్రింట్ తీసుకోండి. Self attested front ఫోటోగ్రాఫ్ అంటించండి. తర్వాత ఇవన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. And application for the post of post name, serial number and post name క్లియర్గా మెన్షన్ చేయండి. ఈ అడ్రస్కి పంపాలన్నమాట. General Manager HR, Central Electronics Limited, Site 4, Industrial Area, Sahibabad, District Ghaziabad, UP 201010. ఈ అడ్రస్కి 12th July లోపు పంపించాల్సి ఉంటుంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.